Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు చింతకాయలు ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, సంవత్సరం పొడికి నిల్వ ఉంటుందండి. ఇలా నేనైతే కొద్దిగా చింతకాయలు వచ్చిన రోజులు కొత్తవి కాబట్టి చింతకాయలు తెప్పించి కొద్దిగా అయితే పట్టానండి. ఇలా ఉప్పు పసుపు వేసి మెత్తగా కుమ్మి వాటిని పక్కన పెట్టుకొని 3 రోజులు ఊరబెట్టుకోవాలండి. తర్వాత బాగా ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందుట్లో పండు మిర్చి వేసుకొని ఇలా పండు మిర్చి ఇలా తుంచి వేసుకోవాలండి. ఆయిల్ మరిగాక ఇలా అయితే ఇది చాలా బాగుంటుంది. గింజలు అవి వేరే ఏరేసుకోవాలండి. చింతగింజలు తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలా నీట్గా చేసుకుని ఉప్పు పసుపు వేసి కచ్చబచ్చ కుమ్మి పెట్టామండి అది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు పసుపు ఫస్ట్ వేసాం కాబట్టి ఇంక ఉప్పు వేసే అవసరం ఉండదండి. ఇప్పుడు చింతకాయ తుక్కు కూడా ఇందుట్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలండి. రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, చాలా బాగుంటుంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే వెరీ సూపర్గా ఉంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు ఆయిల్ పెట్టి అందుట్లో ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర వేసి అందుట్లో ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కచ్చపచ్చ దంచుకుని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఒకసారి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చింతకాయల సీజన్ వస్తుంది కనుక ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.